ఈరోజు గుంటూరు పార్లమెంటుకి అఖండ మెజారిటీ రావడంలో మెయిన్ పాత్ర పోషించినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. ఈ టైంలో అందరం కూడా సెలబ్రేషన్ చేసుకోవాల్సినటువంటి టైం ఇది. అంటే ఒక పాజిటివ్ తోటి ఆనందంతో ఉండాల్సినటువంటి సమయం. ఇలాంటి సమయంలో మనల్ని కానీ మన కార్యకర్తలను కానీ గత 5 సంవత్సరాల్లో వైసీపీ నాయకులు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా, మీలో ఆవేశం ఉన్నప్పటికీ కూడా, ఇటువంటివి మనం కొద్దిగా సమయంతో ఓర్పుతోటి ఉండాల్సినటువంటి సమయం ఈ సమయం. ఇలాంటి పాజిటివ్ మూమెంట్లో వాళ్ళు బలహీనంగా ఉన్నారని చెప్పి వాళ్ళ ఆఫీసుల మీదకి కానీ, లేకపోతే ఇళ్ల మీదకి కానీ, లేకపోతే వ్యక్తిగత దాడులు చేయటం కానీ కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలు అలా చేయబట్టే ఈ రోజున ప్రజల్లో తిరుగుబాటు వచ్చి ఇంత అఖండ విజయాన్ని మనకు తీసుకొచ్చారు. మనకు తీసుకొచ్చింది ఎందుకు అంటే అలాంటి చేయము, ఒక డెవలప్మెంట్ వైపు వెళ్దామని. ప్రజలందరూ కూడా పీస్ని కోరుకుంటారు, అభివృద్ధిని కోరుకుంటారు తప్పించి అరాచకాన్ని కానీ, రౌడీయిజాన్ని కానీ, దౌర్జన్యాన్ని కానీ ఎవ్వరూ కోరుకోరు. మన తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు. అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలు కానీ, చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు కానీ వాటిని ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి వ్యక్తులం మనం. కాబట్టి అందరూ సంయమనం పాటించి.